కొంతమందికి జలుబు చేసినప్పుడు, వాతావరణం చల్లగా ఉన్నప్పుడు తుమ్ములు వస్తూ ఉంటాయి. కానీ మరికొందరికి కారణం లేకుండానే తుమ్ములు వస్తూ ఉంటాయి. అసలు తుమ్ములు ఎందుకు వస్తాయి? ఇవి రావడానికి గల కారణాలు ఏంటి? ఎక్కువగా తుమ్ములు వస్తే ఎలాంటి చిట్కాలు పాటించాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. దుమ్ము, ధూళి, పొగ ఇంకా ఇతర సూక్ష్మ కణాలు నాసికా రంధ్రంలోకి ప్రవేశించి చిరాకు కలిగించడం వల్ల తుమ్ములు వస్తాయి. ఇవి ముక్కులోని డస్ట్ను క్లియర్ చేయడంతో పాటు బ్యాక్టీరియా నుంచి రక్షణ కల్పిస్తుంది. కానీ ఏవైనా వ్యాధులు ఉన్నప్పుడు తుమ్ములు వస్తే చేతిని అడ్డు పెట్టుకోవాలి. లేకపోతే ఆ వ్యాధి ఇతరులకు సంక్రమించే ప్రమాదం కూడా ఉంది. కొన్నిసార్లు ఈ తుమ్ములు ప్రమాదకరంగా కూడా మారతాయి. కొన్ని సీజన్లలో ఆరోగ్య సమస్యల కారణం వల్ల తుమ్ములు అధికంగా వస్తాయి. అలాంటప్పుడు ముక్కులో రక్తస్రావం జరిగే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఎక్కువగా తుమ్ములు వస్తున్నాయని కొందరు వీటిని ఆపుకుంటారు. కానీ ఇలా చేయడం చాలా ప్రమాదకరమని డాక్టర్లు హెచ్చరిస్తున్నారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ తుమ్ములు ఆపుకోవద్దు. ఎక్కువగా వచ్చే తుమ్ములను తగ్గించుకోవాలంటే ఇలా కొన్ని చిట్కాలు పాటించండి. అల్లం, దాల్చిన చెక్కతో చేసిన టీ తాగితే తుమ్ములు త్వరగా తగ్గుతాయి. అలాగే వెల్లుల్లిపాయ రెబ్బలను మెత్తగా దంచి నీటిలో మరగనివ్వాలి. చల్లారిన తర్వాత రోజులో కొద్ది కొద్దిగా తాగితే తుమ్ముల నుంచి ఉపశమనం పొందవచ్చు. మరీ అధికంగా తుమ్ములు వస్తుంటే నిమ్మరసంలో కొద్దిగా తేనె కలిపి తీసుకోవాలి. ఇందులో ఉండే యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు, విటమిన్ సి వల్ల రోగ నిరోధక శక్తి పెరగడంతో పాటు జలుబు, తుమ్ములు వంటి వాటిని తగ్గిస్తాయి. ఇలాంటి అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి హిట్ టీవీ.